జరిగినటువంటి దుర్వినియోగం గురించి ఎంక్వైరీ ఏమైనా చేస్తారని కూడా అడుగుతున్నాను.
ఇది ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఆలోచించాల్సిన అంశంగా నేను భావిస్తున్నాను అధ్యక్ష. నేను మీ ద్వారా మంత్రి గారిని అడిగేది ఏంటంటే, అసలు అధికారికంగా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో? అనధికారికంగా ఆల్రెడీ మంత్రి గారు సభ ముందుల రహదారి మీద ఎన్ని ఉన్నాయి, పక్కన ఎన్ని ఉన్నాయి, రెండు వేల ఐదు వందల విగ్రహాలు ఉన్నాయని చెప్పారు. ఈ రెండు వేల ఐదు వందల విగ్రహాలని ఏం చేయబోతున్నారు అనేది కూడా జీవో ఇచ్చామని చెప్పారు. ఆ జీవోని ఎందుకు అమలు చేయట్లేదు? అమలు చేసే దాంట్లో ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తారు? ఇప్పుడు వరకు పెట్టిన విగ్రహాలకి ఏ రకమైనటువంటి అవకాశం కలిగిస్తారు, లేకపోతే అవకాశం కల్పించరు? నిబంధనలకు వ్యతిరేకంగా పెట్టిన విగ్రహాలనైనా ఏ ఏ రకంగా వాటిని రక్షణ కల్పిస్తారు, లేకపోతే పూర్తిగా రిమూవ్ చేస్తారా? ఇక నుంచి ఏం చేయబోతుంది కూడా ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి ఆలోచనలు, జీవో ఇచ్చామని చెప్పి జీవోని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేనప్పుడు ప్రభుత్వానికి ఇది ఒక సవాల్గా మారబోతుంది అధ్యక్ష. ప్రతిసారి కూడా ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా మీ ద్వారా మంత్రి గారిని సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you అధ్యక్ష.
నేను ప్రొటెస్ట్ చేస్తాను అధ్యక్ష. ప్రశ్న సమాధానం ఎవరికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఏదంటే రాష్ట్రంలో యూనిఫామ్గా ఏ కార్యక్రమం చేసినా మేము కూడా పూర్తిగా సహకరిస్తాం. కానీ సభ్యులు మాట్లాడుతుంది కానీ లేకపోతే ఇస్తున్న ఆన్సర్ని కానీ ఒక మా మాజీ ముఖ్యమంత్రి, ఒక అందరికీ జనరంజక నాయకుడు, ఈ రాష్ట్రంలో ఎన్టీ ఎన్టీ రామారావు గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ప్రత్యేకంగా రాజశేఖర గారి పేరెత్తి వారి విగ్రహాలు వచ్చి వారు జరుగుతుందని చెప్పి ఒక కక్ష పూర్తిగా ఒక మీరుగా మీరు ఎత్తే ఎత్తే చూసుకోండి, రికార్డు చూసుకోండి, రికార్డు చూసుకోండి. చేయండి అధ్యక్ష. అధ్యక్ష నేను మాట్లా మేము మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు దయచేసి దయచేసి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకూడదు, దయచేసి చెప్పండి. కాబట్టి కాబట్టి
ఎల్ఓపి ఎల్ఓపి మాట్లాడండి. లేలే.
అధ్యక్ష
ఎల్ఓపి ఎల్ఓపి గారిని మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష కక్షపూర్తిగా ఇది ఇక్కడ జరుగుతున్న ఈ చర్చకి ఇది సాంప్రదాయం కాదు అధ్యక్ష. ఇది మేము మేము ప్రభుత్వానికి మేము చేస్తున్న చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేయడానికి మేము దాన్ని దాన్ని సపోర్ట్ చేయడానికి మేము లేము. చట్ట చట్ట ప్రకారం ఏం చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ కానీ వారు వారు పేరెత్తి వారు పేరెత్తి వారు వారు వారిని కించపరిచేటట్లు, అవమానపరిచేటట్లు ఈ సభ్యుడు అడుగుతుంది కానీ మంత్రి గారు తెలుసు. కాబట్టి దీనికి నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష. మీరు ఏం చేస్తారో తెలుసుకునే అధ్యక్ష. మీ ప్రభుత్వం ప్రజలు నిర్ణయిస్తారు అధ్యక్ష.
రిప్లై అని చెప్పేసి మినిస్టర్ గారు రిప్లై అయినండి. మినిస్టర్ గారు రిప్లై.
అధ్యక్ష అ- అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు సభని పక్కదోవ పట్టించడానికి ఎల్ఓపి గారు ప్రయత్నించి వాకౌట్ చేశారు అధ్యక్ష.
దేశ నాయకులు స్వాతంత్రం తెచ్చిన వాళ్ళకి తావులేదు అధ్యక్ష పెట్టుకునేదానికి.
ఎందుకంటే ఇక్కడ నిధులు దుర్వినియోగం అవుతున్నాయి సుందరీకరణ పేరుతో.
పెట్టుకోండి మీ సం- మీ వైఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా మీ తాడేపల్లి ప్యాలెస్ ఇద్దరికి ఎవరో ఆలోచిస్తే ఫోటోలు ఇద్దరు ఖర్చు పెట్టుకోండి.
రెండు సార్లు మూడు సార్లు అక్కడ జరిగినటువంటి సంఘటనని గౌరవ సభ్యుడు సభ మొదలు ప్రస్తావించారు అధ్యక్ష.
గవర్నమెంట్ డబ్బు ఖర్చు పెడతారు కోట్లు కోట్లు.
ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇంత పెద్ద ఎత్తున నిధులు పర్మిషన్ లేకుండా ఏ రకంగా ఖర్చు పెట్టారనేదే ప్రశ్న అధ్యక్ష. కానీ ఇక్కడ గౌరవ మాజీ ముఖ్యమంత్రిని తలిచారు, లేకపోతే ఇంకోటి మాట్లాడారు, ఇంకో మాట్లాడారు అని చెప్పి మాట్లాడి దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నించిన ఎల్ఓపి గారు లేరు కానీ సభలో ఇది.